ఒక ఊరిలో ఒక ముసలాయన ఉండేవాడు. ఆయనకి ఒక్కడే కొడుకు. కానీ వాడు ఏదో తప్పు చేసి జైల్లో ఉన్నాడు. ముసలాయనకి తన తోటలో ఆలుగడ్డలు వెయ్యాలని చాలా ఆశగా ఉండేది. కానీ పాపం వయసు అయిపోయింది, నేల తవ్వే ఓపిక లేదు. ఆయన జైల్లో ఉన్న తన కొడుక్కి ఒక ఉత్తరం రాశాడు. నాకు తోటలో ఆలుగడ్డలు వెయ్యాలని ఉందిరా, కానీ నేల తవ్వే ఓపిక లేదు, నువ్వు దగ్గరుంటే బాగుండేది అని. 2 రోజుల తర్వాత కొడుకు దగ్గర నుండి రిప్లై వచ్చింది. నాన్న, పొరపాటున కూడా తోటలో తవ్వకే, నేను దొంగలించిన నగలు, గన్లు అన్నీ ఆ తోటలోనే పాతిపెట్టాను. పోలీస్, ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ అందరూ ముసలాయన ఇంటికి వచ్చారు. తోట మొత్తం అంగుళం కూడా వదలకుండా తవ్వేశారు. కానీ ఏమీ దొరకలేదు.
Oh no!
నిరాశతో వెళ్లిపోయారు. మళ్లీ కొడుకు దగ్గర నుండి ఇంకో ఉత్తరం వచ్చింది. నాన్న, ఇప్పుడు తోట మొత్తం తవ్వేసి రెడీగా ఉంది కదా, వెళ్ళి ఆలుగడ్డలు నాటుకో. ప్రస్తుతానికి జైలు నుండి నేను చేయగలిగిన సహాయం ఇదే. పరిస్థితులు అనుకూలించినప్పుడు బలం కంటే తెలివితేటలతో పని పూర్తి చేయాలి.